నమస్తే అండి. ఈరోజు మనం చాలా టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీతోటి గుత్తి కాకరకాయ ఫ్రై అండి. చూడండి, ఈ పచ్చిమిరపకాయలండి, ఒక కొబ్బరికాయ అండి, ఇది ముక్కలు చేసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు వేపుకుందామండి కొద్దిగా మనం. ఒక కొబ్బరికాయకి ఒక ఆరు పచ్చిమిరపకాయలండి. ఇందులో ఇంకా ఏం అవసరం లేదండి, ఒట్టి కొబ్బరికాయలు, పచ్చిమిర్చి, ఎల్లుల్లి రెబ్బలండి, ఒక పాయ, కొద్దిగా ఉప్పు అండి, అంటే మనకి రుచికి తగినంత అండి ఉప్పు. ఇందులో పచ్చడికండి వేపుకుందామండి పచ్చిమిరపకాయలు. చూడండి వేగినాయండి, ఇంకొద్దిగా వేగాలి. మనం ఇలా పచ్చిమిరపకాయలు వేపుకుంటేనే టేస్ట్ ఉంటుందండి, పచ్చిగా వేసుకుంటే బాగుండదు. వేపుకొని ఈ మిక్సీ జార్లో తీసేసుకుందామండి పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు చల్లారిపోయినాయండి. ఇప్పుడు ఇందులో మనం వెల్లుల్లిపాయలు, కొబ్బరి కూడా వేసేసుకుందామండి. నీళ్ళు ఏమి వేయకుండా మనం మెత్తగా నూరుకోవాలండి ఇవి కొబ్బరి ముక్కలు పచ్చడి కింద. ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందామండి, రుచికి తగినంత ఉప్పు అండి. ఈ మెత్తగా నూరేసుకుందామండి. చూడండి, ఇలా మెత్తగా రుబ్బేసుకోవాలండి. ఇప్పుడు మనం కాకరకాయలు చూపిస్తాను చూడండి. కాకరకాయలండి ఇలా చిన్న సైజు తీసుకోవాలండి. తీసుకొని ఇలా మధ్యలో ఇలా గింజలు తీసేసుకోనండి. పైన కొద్ది కొద్దిగా తీసేసానండి అంతే. ఉప్పు పసుపు వేసుకొని ఒక రెండు ఉడుకులు రానిచ్చేసిన తర్వాత వార్చుకొని చల్లారి పెట్టుకున్నానండి. ఇందులో ఇలా నీళ్ళు ఏమైనా ఉంటే పిండేసుకోవాలండి, కొద్దిగా ఉంటాయి అంతే. ఇలాగ అన్నీ పిండేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ కాకరకాయలన్నీ పిండేసుకున్నానండి. ఇందులో మనం నూరుకున్న చట్నీ పెట్టేసుకుందాం. కొద్ది కొద్దిగా అండి, ఎక్కువ కావాలితే ఎక్కువ పెట్టుకోవచ్చు, తక్కువ కావాలితే తక్కువ పెట్టుకోవచ్చు. అన్నీ ఇలా పెట్టేసుకుందాం లైన్ కానీ. చాలా టేస్టీగా ఉంటాయండి. పప్పుచారులో కన్నా టమాటా పప్పుకైనా చాలా టేస్ట్ అండి. సార్ మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మా అత్తయ్య గారు చేసేవాళ్ళు అండి. చేదు కూడా ఉండవండి. ఇలాగా స్టఫింగ్ బయటికి రాకుండా మనం దారాలైనా కట్టుకోవచ్చండి. అలాగా అలాగనే వేపేసుకోవచ్చు, మన ఇష్టం, ఎలాగైనా వేపుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి.
అన్నీ పెట్టేసుకుందామండి. చూడండి, అన్నీ ఇందులో స్టఫ్ చేస్తానండి చట్నీకి. ఇప్పుడు ఇవన్నీ వేపుకుందాం మనం. చూడండి, నూనె పెట్టుకున్నానండి. నూనె కొద్దిగా ఎక్కువ పడుతుందండి, మరీ ఎక్కువ వేసుకోకూడదండి. కొద్దిగా కాలేలాగా ఏగేలాగా వేసుకోవాలి. ఇలా పెట్టుకుందామండి ఒక్కొక్కటి. చూడండి, అన్నీ ఇలా పేర్చుకున్నాను. ఇలా పేర్చుకోవాలండి. మనం మీడియంలో పెట్టుకొని వేపుకోవాలండి కాకరకాయలు బాగా ఎర్రగా అయ్యే వరకు. ఇది వేపుకుంటాం చాలా టైం పడుతుందండి, చాలా ఓపిక ఉండాలి చేసుకుంటానికి ప్రాసెస్ అంతా. వేగిన తర్వాత చూపిస్తాను మళ్ళీ పక్కకు తిప్పేటప్పటికి. చూడండి, ఒక పక్క ఏగాయండి, ఇంకొక పక్క తిప్పుకునేలాగా సైడ్కి. ఇలా చూసారా ఎంత బాగా ఎగినాయో, అలాగే ఏగాలండి. ఇలాగ అన్నీ తిప్పేసుకుందాం మనం ఇలాగా సైడ్కి. చూడండి, అన్నీ తిప్పేసుకున్నాను. రెండో పక్కన కూడా ఇలాగే కాలాలండి. చూడండి, ఏగిపోయాయి. తీసేసుకుందాం గిన్నెలోకి మనం ఇవన్నీ ఒక్కొక్కటిగా తీసేసుకుందామండి. చూడండి ఎంత బాగా ఏగిపోయాయో, చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. లోపల వరకు ఎగిపోతాయండి. మనం ఎక్కువసేపు వేపుకుంటాం కదా, ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు కూడా వేపేసుకున్నాం కదండి, చాలా టేస్టీగా ఉంటాయి. అన్నీ తీసేసుకున్నాం కదండి. ఇంకోసారి వేసుకుందాం, ఇంకా ఉన్నాయి కదండి, అవి కూడా అన్నీ లైన్గా పెట్టేసుకుందాం ఇలాగా. చూడండి, అన్నీ పెట్టేసుకున్నాను. ఇవి కూడా ఎగిపోవాలండి. చూడండి, ఇవి ఎగిపోయాయండి ఒక పక్కన, ఇవి కూడా తిప్పేసుకుందాం ఒక పక్కకి ఇలాగా. చూడండి ఎంత బాగా ఎగియాయో, ఇలా వేసేసుకోవాలండి. ఇవన్నీ తిప్పేసుకుందాం ఒక పక్కకి. చూడండి, ఇవి కూడా ఎగిపోయాయండి. ఇవి కూడా తీసేసుకుందాం మనం అన్నీ ప్లేట్లోకి. గిన్నెలో తీసుకుంటున్నానండి నేను. చూడండి, మన కొబ్బరి చట్నీతోటి కాకర గుత్తి కాకరకాయ ఫ్రై అండి రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. చూసారండి, ఇది పప్పు చారులోకైనా పప్పులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.